ఈ ఆలయంలో కాళికామాత అర్ధరాత్రి అయితే చాలు బయటకు వచ్చి తిరుగుతూ ఉంటుందని మీకు తెలుసా? ఈ ఆలయం పేరు శ్యామ్ సుందరి. ఇది కోల్కతాలో ఉంది. ఈ గుడిలో ఉండే పూజారి రోజులాగే పూజలు చేస్తూ ఉండగా రాత్రి 2 అయిపోతుంది. ఇక పడుకుందాము అని అమ్మవారి నగలన్నీ తీసి బీరువాలో భద్రంగా దాచి పడుకుంటాడు. కొద్ది సమయం తర్వాత ఎవరో నగలు ఉన్న గది దగ్గరికి వెళ్తున్నట్లు అడుగుల శబ్దాలు వినపడతాయి. నేను భ్రమపడుతున్నానేమో అనుకుని నిద్రపోతాడు. కానీ కొద్ది సమయం తర్వాత గజ్జల శబ్దాలు వినపడతాయి. అది విని ఎవరో దొంగ వచ్చారనుకొని కర్ర పట్టుకొని వెతుక్కుంటూ వెళ్ళగా అతను చూసిన దృశ్యాన్ని ఇప్పటికీ కూడా నమ్మలేకపోతున్నారంట. నల్లటి చర్మంతో, ఎర్రటి కళ్ళతో, ఎర్రటి నాలుక బయట ఉండి, ఆమె జుట్టు ఆమె మోకాళ్ళ వరకు ఉండి గులాబీ రంగు చీర కట్టుకొని కూర్చొని ఉంది. ఆమె ఈయన వైపు చూసి వెళ్ళి పడుకో, నేనేలే ఇక్కడ ఉంది అని అనగా స్పృహ తప్పి పడిపోతాడంట. పొద్దున్నే లేచి చూస్తే కాళికామాత విగ్రహం కాళ్లకు మట్టి, ధూళి ఉంటుంది. అప్పుడు ఆయనకు అర్థమవుతుంది, నేను రాత్రి చూసింది ఆ కాళికాదేవినే అని. ఇప్పటికీ కూడా ప్రతిరోజు ఆ రాత్రి గుడి చుట్టుపక్కల ఉన్న ప్రజలు గజ్జల శబ్దాలు వినపడతాయని చెప్తారు. ఇక్కడ ఉన్న వాళ్ళ నమ్మకం ఏమిటి అంటే, ఎవరైనా ఈ గుడికి వచ్చి కష్టాలు చెప్పుకుంటే ఆ రోజు అమ్మవారు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ కష్టాలు తీరుస్తుంది అని చెప్పుకుంటారు. అందరూ జై కాళికామాత అని కామెంట్ చేయండి.